చిన్నశంకరంపేట గ్రామ సర్పంచ్గా ఎన్ఆర్ఐ కంజర్ల చంద్రశేఖర్తో పాటు కామారం తాండా మోహన్ నాయక్, గజ్గట్లపల్లి నాగభూషణం, మిర్జాపల్లి సంగని సునీత, కాజాపూర్ తాండా ప్రియానాయక్, కాజాపూర్ మన్నె బాలస్వామి పదవి ప్రమాణ స్వీకారం చేశారు. గెజిట్ అధికారి రవీందర్ రెడ్డి సర్పంచులు, ఉప సర్పంచ్ భానుప్రసాద్ పన్నెండు మంది వార్డు సభ్యులతో ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా నూతన సర్పంచులు గ్రామ అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తామని, ప్రజలకు జవాబుదారీగా పనిచేస్తామని తెలిపారు.
అలాగే వార్డ్ మెంబర్లు అందరూ ఆ, చాలా యంగ్ టీమ్ ఫామ్ అయింది, ఎడ్యుకేటెడ్ అండ్ యంగ్ టీమ్. ఈ రాబోయే ఐదేళ్లలో మనం శంకరంపేటలో ఒక కొత్త ఘట్టం రాయబోతున్నాం. దానికి పెద్దలు, మాజీ సర్పంచ్లు, మాజీ వార్డు మెంబర్లు, అందరూ ప్రజలు, అందరి సహకారం, సూచనలు, తోడు అందరివి ఉండాలని విన్నవించుకుంటున్నాను. It's a young team. మా ఫోకస్ అంతా, దృష్టి అంతా అభివృద్ధి పైనే ఉంటుంది, ఉద్యోగాల పైన ఉంటుంది. దాంతో వార్డ్ మెంబర్స్ అందరూ ఎవ్వరి ఇన్ఛార్జ్.
ఎంతో బాధ్యతతోని మనకి ఈరోజు ఈ ఓట్లేసి గెలిపించి ఈ అధికారాన్ని మనకు చేసి ఇచ్చారు కాబట్టి మనము కష్టపడి పనిచేద్దామనే సంకల్పంతో ముందుకు నడవాలి. అయితే ప్రథమంగా మనకు ఉన్నటువంటి సమస్య ఏంటంటే గజర్లపల్లిలో చాలా వాటర్ ప్రాబ్లం ఉన్నది. అయితే ఈ వాటర్ ప్రాబ్లం దరిదాపులో ఒక నెల లోపలనే ప్రతి ఇంటికి నీళ్ళ సమస్య లేకుండా చేద్దామనే ఒక సంకల్పంతో ముందుకు నడుస్తాం. అది మాట ఇచ్చినా ఖచ్చితంగా మాట నెరవేర్చుకోవడానికి వంద శాతం ముందుండి పనిచేస్తాం. డ్రైనేజ్ సమస్య ఇట్లా చాలా ఉంది. ఆ డ్రైనేజ్ సమస్య ఇట్లా ఆ డ్రైనేజ్ సమస్య ఇట్లా ఎందుకంటే ఇప్పుడు మనకు అధికారికంగా మనం ఇదైనాం కాబట్టి మనకు ఖచ్చితంగా ఉన్నటువంటి సౌకర్యాలను వినియోగించుకొని ముందుకు నడిచి ఆ డ్రైనేజ్ సమస్య ఇట్లా తీర్చామని మాటిస్తున్నా అందరికీ. అదేవిధంగా ఇంకా మనం చేసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి. మనం ఏదో స్టేజ్ మీద మైకులు పట్టుకొని మాట్లాడి పని కాడ శూన్యం చూపెడితే బాగుండదు. అయినంత వరకు గతంలో జరిగిన పనుల కంటే ఇప్పుడు ఎక్కువ చేసి చూపెడదామనే ఒక సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం. ఖచ్చితంగా నెరవేరుస్తామనే ఒక సంకల్పం ఖచ్చితంగా చెప్తుంది, వందకు వంద శాతం.